స్ కా ఒకటేమనిపించిందంటే ఎనీఫ్ ఎనీ ఫర్ ఏ వర్క్ అయినా సరే దర్ ఇస్ ఆల్వేస్ ఎ రూమ్ ఫర్ ఇంప్రూవ్మెంట్ డెఫినెట్లీ దట్ విల్ బి కన్సిడర్డ్ దట్ విల్ బి టేకెన్ ఫార్వర్డ్ అండ్ సో నాకు ప్రత్యేకించి క్రిష్ గారు కానీ ఆరు మన ఏఎం రత్న గారు కానీ సబ్జెక్ట్ తీసుకొచ్చినప్పుడు నాకు ఒకటే అనిపించింది ఇది ఎలా చేయగలం ఎందుకంటే పీరియడ్ ఫిల్మ్ నాకు ఎప్పుడూ డౌట్ నాకు బేసిక్ అంటే ఎలా చేయగలం ఎలా సాధించగలం అంటే ద కేమ్ అవుట్ విత్ అ గుడ్ కాన్సెప్ట్ కొంత గుడ్ ఆర్డర్ డైరెక్ట్ని తీసుకున్నారు మన తర్ తోట తర్ణే గారిని ఇనిషియేట్ చేశారు ఎఫెక్ట్స్ ఎలా వస్తాయి అనేది ది మైట్ బి సమ్ గ్లిచెస్ అయి నోన్ యాజ్ అండ్ ఇంటా ఉంటే నాకు అనిపించింది గ్లిచెస్ ఉండొచ్చు మేము దిట్ బి బీ కరెక్టెడ్ దట్స్ నాట్ అన్ ఇష్యూ కాకపోతే ఏంటంటే మోర్ దెన్ ఎఫెక్ట్స్ వీటన్నిటికంటే కూడా ఒక ఎమోషనల్ ఎంగేజ్మెంట్ టు ఏ స్టోరీ మన ఒక సినిమాకి వెళ్ళినప్పుడు మనకు గుర్తుండిపోయేది ఏవి ఎలా కంటే కూడా వాట్ డు వీ క్యారీ అవర్ హార్ట్ మన కుండెల్లో మనం ఏం తీసుకొస్తాం ఏ జ్ఞాపకాన్ని పట్టుకొస్తాం ఏ ఎమోషన్ని తిరిగి ఇంటికి తీసుకొస్తాం అనుకుంటే నాకు ఒకటే ఈ సినిమాకి సినిమా నేను ఒప్పుకున్నప్పుడు నాకు ఏమనిపించింది అంటే ఇది మొఘల్కి సంబంధించింది మనం చిన్నప్పటి నుంచి స్కూల్స్లో చదువుకున్నప్పుడు ఆల్వేస్ వీ హియర్ అబౌట్ హౌ అక్బర్ ఇస్ గ్రేట్ హౌ షాజహాన్ ఇస్ బై క్రియేటింగ్ తాజ్మహల్ హౌ what an artistic personality, what an artistic emperor, what an aesthetic uh, sensibilities is on emperor. when it comes to Aurangzeb, what a pious uh, religious man. he never used to take anything from the, uh, from his own kingdom. always he used to earn his own bread by stitching uh, topis and also something like making some dharmic grants. he put matla but the darker side. ఎక్స్క్లూ మన చిన్న లైన్ ఉంటుంది ఎప్పుడో నేను చిన్నప్పుడు స్కూల్లో మన సోషల్ టెక్స్ట్ బుక్లు చదువుకున్నప్పుడు జిజియా గురించి ఒక చిన్న సింపుల్ లైన్ యూస్ టు బి దట్స్ ఇట్ హీ ఇట్ జిజియా అన్ హిందూస్ అని ఈ సినిమా చేస్తున్నప్పుడు నాకు అది గుర్తొచ్చిన ఒరిజినల్గా ఈ కథ చేసేటప్పుడు సింపుల్ లైక్ ఎనీ ఇమిగ్రేషన్ మన ఎయిర్పోర్ట్కి వెళ్తే ఇమిగ్రేషన్ ఎలా ఉంటుందో అలాగే కైండ్ ఆఫ్ ఇమిగ్రేషన్ అది హిందూగా ఉంటా ముస్లింగా ఉంటాం అంటే లేదా వీళ్ళు బి హిందూ లైక్ బొట్టు పెట్టుకుని ట్యాక్స్ పే చేసి వెళ్ళిపోతారు అంతే దట్స్ అ సీక్వెన్స్ సో వన్స్ దే ప్రొడ్యూసర్ అండ్ కృష్ణగారు గారు హ్యావ్ డిసైడెడ్ అండ్ జ్యోతి కృష్ణ గారు హ్యావ్ డిసైడెడ్ ఇట్ షుడ్ బి టూ పార్ట్స్ అంటే లెంత్ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ వచ్చేసింది కాబట్టి మనం ఫస్ట్ మన దీన్ని రెండు రెండు మూడున్నర గంటలకు చేయాలనుకున్నప్పుడు అప్పుడు ఇంటర్వెల్ పాయింట్ ఎక్కడ పెట్టాలంటే ఈ ఇది ఏమంటుందండి చౌకీటానా ఈ చౌకిటానా దగ్గర ఆగిపోయింది సో అక్కడి నుంచి దాన్ని నాకు చేస్తున్నప్పుడు నాకు ఏమనిపించింది అంటే వీ కెనాట్ అండు హిస్టరీ History, in undo the Ghani, Can we address the past mistakes of the history? There's no, we are not questioning about the Akbar's greatness. We are not questioning the Jahan's uh, historic uh, values. We are not uh, questioning the Aurangzeb's commitment to his religion. There is nothing wrong in it, but we should also parallelly talk about his tyranny, his tyrannical attitude, his approach towards Hindus in those times. అంటే కాన్స్టెంట్గా మనం ఎప్పుడు కూడా అక్బర్ ది గ్రేట్ అని వింటాం కానీ కృష్ణదేవరాయ ద గ్రేట్ అని విన్నాం రాణి రుద్రమదేవి ద గ్రేట్ అని విన్నాం ఐ ఓట్ నో వై కన్వీనియంట్లీ ది అవర్ హిస్టారియన్స్ కన్ కన్వీనియంట్లీ ది మేడ్ ఇట్ ఇన్ సచ్ వే ఓన్లీ ఇట్ కన్ఫైన్ టు ఓన్లీ మొగల్ ఎంప్రెస్ ఇన్ తిప్పికొడితే మొఘల్స్ రూల్ ఓన్లీ ఫర్ టూ హండ్రెడ్ ప్లస్ ఇయర్స్ వేరాజ్ చాళుక్యస్ వేరాజ్ పల్లవాస్ ఇక మన ఇన్ కాకతీయాస్ విజయనగర సామ్రాజ్యం హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ కానీ ఎందుకు అది What is history, my history, race in the world, my raj, my rajaslupei na chup chusaran Chapach, The belittle rest of the dynasties when compared to Mughals. Back in, our, back in my mind it used to be there. So when you could convey the greatness of an Akbar, when you say the how committed committed uh, religious man Aurangzeb uh, was. సో ఐ క్యాంట్ బి టాక్ అబౌట్ జిజియా ఇట్స్ ఆల్వేస్ ఇంట్రెస్టింగ్ అంటే నువ్వు బీయింగ్ ఏ హిందూ బీయింగ్ ఏ హిందూ ల్యాండ్ ఇది నేను హిందూగా ఉండను నువ్వు జిజియా నువ్వు నువ్వు పన్ను పే చేయాలన్న కాన్సెప్ట్ని ఎవరే దాన్ని ముట్టుకోలేదు భయపెడారేమో లేదా సెన్సి సెన్సిటివ్గా ఫీల్ అయ్యారేమో బట్ నాది ఎప్పుడు కూడా టైట్ రోప్ వాకు సో నాకు అనిపించింది నేను ఎక్స్ప్లోర్ చేద్దామంటే చాలా సందర్భాల్లో కూడా ఏమైనా సమస్యలు వస్తాయా మనకి ఎందుకంటే ఇప్పుడు ఔరంగజేబ్ చేసి వెళ్ళిపోయినా కానీ ఇంకా మన వాళ్ళది ఇంకా సెన్సిటివ్గా ఉంటారు ఏంటో మరి ఔరంగజేబ్ చచ్చిపోయి చాలా రోజులైంది శతాబ్దాలు అయిపోయింది కానీ ఔరంగజేబ్ గురించి మాట్లాడగానే ప్రతి ఒక్కళ్ళు సెన్సిటివ్గా ఫీల్ అయిపోతూ ఉంటారు సో ఇది నాకేమనిపించింది లెట్ మీ ఎక్స్ప్లోర్ ద డార్కర్ సైడ్ ఆఫ్ ఔరంగజేబ్ ఎస్పెషలీ ఇన్ ఇట్ కమ్స్ టు జజియా రాజ్యాలను కొలగొట్టింది ఉంది రాజుల్ని చంపింది ఉంది కానీ బట్ ఒక కా సగటు మనిషి కామన్ మ్యాన్ ఇన్ ద ముగల్ పీరియడ్ జ్యూరింగ్ ఔరంగజేబ్ ఈ హ్యాస్ టు పే జిజియా సో వై కాంట్ బి ఎక్స్ప్లోర్ దిస్ ఎస్ మనకి స్క్రిప్ట్లో స్కోప్ ఉంది కదా దట్స్ హౌ వి ఎక్స్పాండెడ్ ఆ ఎక్స్పాండ్ చేస్తున్నప్పుడు నాకు ఏమనిపించింది అంటే ముక్కు ఎప్పుడు రెవల్యూషనర్స్ ఆర్ రెబిలిన్ ఎలా ఉంటుందంటే స్పాంటేనియస్గా ఉంటాయి వెరీ స్పాంటేనియస్గా స్పాక్ అవుతాయి సో ఫర్ మీ నాకు ఈ ఆల్ దీస్ ఇయర్స్ నా పొలిటికల్ జర్నీ కూడా I have two influence 18 minutes uh, uh, pre climax are uh, a part of on one is mainly my background in the martial arts and my uh, technical uh, understanding of cinema uh, technical aspects of uh, cinema the third is my experience in handling the emotions of people and fighting against the tyranny in, uh, in andhra pradesh సో మేబీ ఆల్ దిస్ రోల్డ్ ఇన్ టు వన్ దట్స్ వై ద క్లైమాక్స్ హ్యాడ్ బీన్ అప్రిషియేటెడ్ క్వైట్ వెల్ అందరూ నచ్చి అది ఒకటి రిపీటెడ్ అది నాకు చెప్తున్నప్పుడు నాకు నిజంగా ఎందుకు చాలా ఆనందం కలిగింది ఎందుకంటే ఒకసారి ఇది ఔరంగజేబ్ చేసిన దాన్ని హిస్టరీలో ఎంతసేపు వైట్ వాష్ చేశారు మొగ్గల్ చేసిన దారుణాలందరినీ ఔరంగజేబ్ చేసిన దారుణాలందరినీ అసలు మనకు తెలియదు సమ్టైమ్స్ వాళ్ళ గ్లోరీతో పాటు వాళ్ళ చెత్త కూడా చెప్పాల్సిన అవసరం వాళ్ళ దుర్మార్గం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది దట్స్ had ద క్లైమాక్స్ హ్యాడ్ రివీల్ దట్ క్లైమాక్స్ హ్యాడ్ వర్క్ టువర్డ్స్ ఇట్ అది ఆ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి దానికి కంప్లీట్గా చేయగలిగాం అదొకటి మెయిన్ నాకు ఈ సినిమా ఇన్ని ప్రాసెస్లో నేను ఎప్పుడు సినిమా గురించి మే పోస్ట్ నేను ఎప్పుడు టెక్నికల్గా నేను యాక్చువల్గా కాబట్టి రిలెక్టెన్ హీరో కీప్ ఆన్ సేయింగ్ దిస్ వర్డ్ ఐమ్ ప్లీజ్ కనెక్టెడ్ టు ఐ లైక్ స్టోరీస్ ఐ లైక్ టు వాచ్ సినిమా సినిమావిడ్ ఫిల్మ్ వాచ్ ఈ బాగా చదువుతాను నవల్స్ చదువుతాను కానీ ఎప్పుడూ నేను నేను హీరోగా ఎప్పుడు ఊహించుకోలేదు బట్ కాలం డెస్టినీ నన్ను ఇలా తీసుకొచ్చింది పాలిటిక్స్ తీసుకొచ్చింది బట్ మై కాన్స్టెంట్ కమిట్మెంట్ ఈజ్ ఓన్లీ వన్ థింగ్ నో మ్యాటర్ వాట్ యూ డూ మీరు ఏమి చేసినా ఐ వాంట్ ఎ పార్ట్ ఆఫ్ మై సెల్ఫ్ షుడ్ బి ఏబుల్ టు హెల్ప్ ద కల్చరల్ ఇంటిగ్రేషన్ ఆఫ్ అవర్ కంట్రీ cultural integration of Bharat. I'm, I'm deeply committed to that part. It is is not about Hindus. It is not about uh, Muslims. It's not about that. We choose the climax it is good versus bad, good versus evil. a tyrannical king I think and it is not about stroking the tensions. It's not about stroking the fear. Our aspect of Anglo ki మీరు చూస్తే ఈ సినిమాలో హీరో పక్కన ఎస్పెషల్ వన్ పర్టికులర్ క్యారెక్టర్ ఐ హ్యాడ్ కన్సీడ్ డ్యూరింగ్ ఫర్ ద క్లైమాక్స్ వాజ్ వెన్ వీఆర్ రీ డూయింగ్ ది ఐ మీన్ రీ ఎగ్జామినింగ్ ది స్క్రీన్ ప్లే వన్ ఈజ్ ఐ వాంటెడ్ సమ్ వన్ ఫ్రమ్ అండ్ పేరేంటి జయసు గారి జయసు గారి అబ్బాయి నీహా కపూర్ యాక్టెడ్ ఆస్ మ్యాన్ ఫ్రమ్ ఫ్రాంటియర్ ఇండియా బలూచిస్తాన్ నుంచి సో అలాంటి క్యారెక్టర్స్ని తీసుకుని ఎందుకంటే నాకు అక్కడ దట్ పర్టికులర్ క్యారెక్టర్ నేను అనుకున్నప్పుడు వాట్ వాటి వాటి మీ ఇన్క్లూడెడ్ అనుకున్నప్పుడు ఐ హ్యావ్ ఇంక్లూడెడ్ దట్ పార్ట్ ఈస్ ఓన్లీ ఫ్రమ్ టేకింగ్ ద ఇన్స్పిరేషన్ ఫ్రమ్ ఫ్రాంటియర్ గాంధీ ఖాన్ అబ్దుల్ గఫూర్ కానీ థాట్లో పెట్టి ఎందుకంటే సెకండ్ హాఫ్ చాలా ఎలాబొరేట్గా ఉండేందుకంటే దానికోసం నేను డిజైన్ చేసిన క్యారెక్టర్ ఫస్ట్ హాఫ్లో ఉంటే బట్ లేటర్ ఇట్ బికెమ్ పార్ట్ వన్ పార్ట్ టూ అయ్యేటప్పటికి ఆ డీటెయిల్స్ లేటర్ సెకండ్ పార్ట్లో వస్తాయని చెప్పేసి దాన్ని ఎక్కువ రివీల్ చేయలేకపోయింది ఈ పార్ట్ వన్లో అలాగే పార్ట్ టూ కూడా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంట్ చేశాను సో దట్స్ వేర్ ఇట్ స్టాండ్స్ అది తొందరగా కూడా పార్ట్ టూ కూడా జరగాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ